హలో అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. నేను చెప్పేది మీకు అర్థమవుతుంటుంది. వీడియో కూడా కొన్ని కొన్ని నేను చెప్పదలుచుకున్న విషయాలు అయితే నేను డైరీ అంటే నేను ఫేస్ టు ఫేస్ చెప్తాను అనుకున్నా డైరెక్ట్గానే కుదరలేదండి. అందుకే డైలీ రొటీన్లోనే అది కూడా కలిపి చెప్తా. వీడియోని అయితే ఎండ్ వరకు చూసేయండి. ఎక్కడైతే కూర్చున్నాం మేము టిఫిన్ తినేసి, అయితే కరెంట్ బిల్ అనేది కొట్టేశారనమాట మాకు. అయితే నేను షార్ట్లో చెప్పా ఇదే విషయాన్ని అనమాట. ఏమనంటే 200 అంటే యూనిట్ల వరకు ఫ్రీ కదా, తర్వాత మనం కట్టుకోవచ్చు అనుకున్నాం కదా, కానీ అట్లా కాదంట. 200 దాటితే మిగతాది కూడా కలిపి కట్టుకోవాలి. మాకు పోయిన నెల 700 వచ్చిందండి, ఇప్పుడైతే 1620 రూపాయలు అయితే వచ్చింది. ఇది ఈ నెలదేనండి. మా పాప ఇవ్వగానే మొత్తం చింపేసింది, చింపి నలిపేసి నోట్లో పెట్టుకుని నవిలింది కూడా, అలా చేసింది. సో ఫ్రెండ్స్, నేను ఇంకో విషయాన్ని అయితే చెప్దాను అనుకున్నాను అనమాట. ఏంటిదంటే ఈరోజు అంటే ఈ రోజనే కాదు, ఒక 4-5 రోజుల మించి కురుస్తున్న వర్షాలకి వారం మించి అన్ని రోడ్లన్నీ ఆగమైపోయినాయి, అంతా ఇదిగా అయిపోయింది. కానీ డ్రైవర్లు మాత్రం వెనకాడట్లేదు. చూసారు, ఒక విషయం అయితే గమనించారు, మొన్న ఖమ్మంలో కానీ ఎక్కడైనా సరే డ్రైవర్లు మాత్రం పోతే నేను ఒక్కడనే, వస్తే 9 మంది అని ఇంకొక అతను అలా అంటూనే ఉన్నారు. కానీ ఇలాంటి ప్రాణాలు తెగించి ఉన్న డ్రైవర్ని మాత్రం ఎవరు పట్టించుకోరండి. కరోనా టైంలో కూడా అసలు ఎవ్వరు కూడా పట్టించుకోలేదు. ఈ టైంలో కూడా చూసారు, రాకపోకలు బంద్ అయినా సరే ఏదో ఒక దారిలో ప్రెగ్నెన్సీ వాళ్ళనైనా చిన్నపిల్లలనైనా అసలుకి వరదలో కొట్టుకుపోయేటోళ్ళతో సహా డ్రైవర్లు ఎంత హెల్ప్ చేస్తున్నారు కదా. కానీ అలాంటి డ్రైవర్ అన్న గురించి ఎవ్వరు పట్టించుకోరు. నేను ఇంత రియాక్ట్ కావడానికి కారణం ఎందుకు అని మీకు డౌట్ రావచ్చు. అవునండి, మా వారిది కూడా డ్రైవింగ్ ఫీల్డే, మీకు తెలిసే ఉంటుంది. నన్ను డైలీ రొటీన్ వీడియోస్ చూసేటోళ్ళకైతే తెలుస్తుంది. అంటే మాది కారు ఉంది, ఆటో ఉంది, ట్రావెల్స్ నడుపుతాం మేమని. ఇప్పటికీ వారం మించి కూడా మాకు అసలు కిరాయిలు లేవు. సరే ఓకే, మేము అంటే ఎలాగోలాగా అడ్జస్ట్ అవుతాం ఓకే. కానీ కొద్ది మందిది ఎలా ఉంటుందండి, ఆటోలదైనా ఎవరిదైనా రోజు డైలీ చేసుకుంటేనే, డైలీ వస్తేనే వాళ్ళకి ఫుడ్ అనేది తింటారనమాట. అలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు అలానే కాకుండా. సో నేను అదే చెప్తాను, ఈ వారం మీద నుంచి అసలు అన్నీ బంద్ చేశారు కాబట్టి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారైనా ప్రభుత్వమే ఆలోచించాలి. రైతు లేకపోతే దేశానికి ఫుడ్ పెట్టేటోళ్ళు ఉండరు, కరెక్టే లేకనే డ్రైవర్ లేకపోయినా అంతే కదండి.
డ్రైవర్ లేకపోయినా అంతే.
ఎవరైనా హాస్పిటల్ అడ్మిట్ చేయాలన్నా, ఒక గర్భిణీ స్త్రీని అర్జెంటుగా ఎక్కడైనా తీసుకెళ్లాలన్నా, ఒకళ్ళు ప్రాణాలు కాపాడాలన్నా, మొన్న చూసారు కదా, ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ 108లో ఒక అన్నయ్య 42 మినిట్స్లోనూ ఎక్కడికో తీసుకెళ్ళి హార్ట్ ఆపరేషన్ చేయించారని. అంతే కదండి, ఇప్పుడు డ్రైవర్ అన్నా కావాలి కంపల్సరీగా, రైతన్న కావాలి. రైతన్న మొదటి ప్లేస్ అయితే డ్రైవర్కి అయితే ఖచ్చితంగా రెండో ప్లేస్ ఇవ్వాలి నన్ను అడిగితే. ఎందుకంటే అంతే కదా, అసలుకి ఏదైనా సరే వాళ్ళు నడిపితేనే, వాళ్ళు సేఫ్గా తీసుకుపోతేనే కొంచెం కోసమని.
అందుకు.
ప్రభుత్వం అన్న ఈ వరదలు అంతా తగ్గిపోయాక వర్షాలు రైతుల గురించే కాకుండా డ్రైవర్ల గురించి కూడా ఆలోచిస్తారని అనుకుంటున్నా. అంటే నాలాంటి సామాన్యురాలు ఈ విషయం మాట్లాడడం మీకు పెద్ద గొప్ప ఏం కాకపోవచ్చు, కాకపోతే నాకు రియాక్ట్ కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మా వారు కూడా డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి, డ్రైవింగ్ చేస్తాడు కాబట్టి ఆ పెయిన్ ఆ బాధ అనేది నాకు ఎప్పుడూ తెలుస్తుంటుంది. కరోనా టైంలో కానీ ఏ టైంలో మాకు ఎవ్వరు వచ్చి ఏ హెల్ప్ చేయలేదు. మేము అలానే ఉండిపోయాం, ఉన్న దాంట్లోనే తినుకుంటూ ఇంకా మేము ఇంకా వేరే వేరే పనులు చేసుకుంటూ ఇక అలానే ఉండిపోయాం. అందుకోసం అని ఈ టైంలో కూడా ఇప్పుడు 1 వీక్ అవుతున్నా సరే మాకు ఎలాంటి కిరాయిలు లేవు, వచ్చినా సరే ఎలా వెళ్ళాలో రోడ్లు బాగాలేదు. అందుకోసం అని చెప్పేసి మేమైతే అలా ఉండిపోయాం అనమాట. సో ఫ్రెండ్స్, నాకు చెప్పాలనిపించింది అనమాట ఈ బాధ, అంటే నాకు బాధ కనిపించింది ఆ విషయంలో. అందరికీ అన్నీ చేస్తారు కానీ డ్రైవర్లు మాత్రం పట్టించుకోరు అనేది. ఈ విషయంలో ఇప్పుడు మాట్లాడొచ్చో మాట్లాడో నాకు తెలియదులే, కానీ నాకు చెప్పాలనిపించింది చెప్పేసాను అనమాట. ఎవరికైనా ఏ విధంగా అనిపించిన కామెంట్ సెక్షన్లో కంపల్సరీగా నాకు కామెంట్ చేయండి, నేను మాట్లాడింది కరెక్టా తప్ప అనేది. నాకు తెలిసి 70% నాకు కరెక్ట్గా అనిపించింది, అంటే అనుకుంటారని అయితే నేను అనుకుంటున్నా. ఎందుకంటే 100కి 100 కాకపోయినా సరే 70-80%. ఎందుకంటే ఏ టైం ఎలా ఉన్నా సరే మధ్య నైట్ ఫోన్ చేసినా సరే ఫోన్ ఎత్తి రిలేటివ్స్ కూడా ఎత్తారు, ఫోన్ ఎత్తి మాట్లాడేది ఎవరైనా ఉన్నారంటే అది డ్రైవర్ ఒక్కడే. అది డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. అందుకు మీ పక్కన ఎవరైనా ఇలాంటి వాళ్ళు ఉంటే కంపల్సరీ హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే అంటే అస్సలు బుద్ధిగా లేకుండా ఉంటారు చూసారా, పాపం వాళ్ళకైతే హెల్ప్ చేయండి. నా తరపున మీ నుంచి ఇదే అనమాట ఒక రిక్వెస్ట్ వచ్చేసి. సో ఫ్రెండ్స్, ఇంకా నేనైతే డైలీ రొటీన్స్లోకి అయితే వెళ్ళిపోతాను. ఇక నిన్న చూసారు కదా, ఇప్పటివరకు అయితే పనులే చేసుకున్నాను అనమాట. ఇక గిన్నెలన్నీ కడిగేసుకున్నా. ఇక మొత్తం నాకు ఇక్కడ బిఎన్ రమ్మ దగ్గర మొత్తం గలీజ్ ఉంది కదా, అది మొత్తం నేను క్లీన్ చేయాలని అయితే డిసైడ్ అయిపోయా ఈరోజు. అందుకోసమని అన్నీ, ఎందుకంటే అక్కడ మొత్తం చికాకు ఉందన్నమాట. ఇంకా కిటికీలు అవన్నీ వేసి తోడు చేసుకున్నా. ఇక అవి తీసేయాలి కంపల్సరీ, ఎందుకంటే ఎవరైనా వచ్చినా సరే ఫస్ట్ అయితే కళ్ళు అయితే అట్టే పోతున్నాయి, ఎందుకో ఏమో నాకైతే అర్థం కావట్లేదు. అక్కడ కవర్లే ఇక మా పాప ఆడుకుని అవి వేస్తా. ఇక ఇల్లు అయితే ఎంత సర్ది నా ఫ్రెండ్స్ ఇంక ఇంతే ఉంటుంది. కింద అయితే మరీ నాకైతే భలే చిరాకు అనిపించింది. చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఆ విషయం వచ్చేటోళ్ళకి తెలియదు. ఇక అంతే డైలీ చూసేటోళ్ళకి కూడా తెలియనట్టే ఉంటారు అనమాట. ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటే ఎలా ఉంటుందో తెలుసు, అంత తెలుసు. అయినా సరే వాళ్ళకి పిల్లలు లేనట్టే, పిల్లలు అంతా ఇది చేయనట్టే మళ్ళీ మాట్లాడుతుంటారు. మొత్తానికైతే అయిపోచేసిన, కంప్లీట్ చేసిన మొత్తం అటు చూసారా చికాకంతా తీసి పడేసినప్పుడు గోడ తెలిసిరేసిన పిల్లగాల బొమ్మలు కూడా వాటి వల్ల అసలు అంతే అవి పలిగిపోయినాయిలేండి. కొంచెం గలీజ్గా కనపడుతుంది అంత నాకు కూడా అనిపించింది. ఇప్పుడు ఎలాగైనా ఇంట్లో మనం ఉంటున్నప్పుడు మనకు తెలియదా ఎలా ఉంటే బాగుంటుంది అనేది.
ఇక అలా అనమాట. ఇంకా బట్టలు అయితే మడత పెట్టేస్తున్నా. నిన్న బద్ధకం వేసింది ఒళ్ళంతా, అందుకోసం బట్టలు అయితే మడత పెట్టలేదు. మా పాపని ఇంకా అలా ఆడిపించుకుంటూ ఇంకా అలా గడితే ఇష్టం అనమాట, అందుకే నవ్వుతూ ఉంటుంది చూసి. మా వాడైతే ఏం చక్కగా పండుకొని టీవీ చూస్తున్నాడు. ఇక మేమైతే బట్టలు, నేను మా పాప కలిసి బట్టలు మడత పెడుతున్నాం. ఇవైతే కొన్ని కొన్ని ఇంకా ఏమంటారు నడుం దగ్గర అలా ఆరలేదనమాట. ఇవి నేను వేయలేదు, డైరెక్ట్ తీసేసి ఇంకా టబ్ చైర్లోనే పెట్టేశాను, నిన్న ప్లేస్ లేదని. నాకు తెలుసు కదా వాష్ అయిపోయే డ్రెస్ 90% డ్రై అయ్యి వస్తాయని. ఇక ఏముందిలేండి, అయినా సరే కొన్ని ఆరిపోయినాయి. మా ఆయన జీన్స్ పాయింట్లే మరి, నాకు అసలు ఆ జీన్సులు ఎందుకు వేసిన ఆ రోజు అనిపిస్తుంది. ఆ రోజు కొంచెం ఎండ వచ్చింది, సరే ఎండకే ఇచ్చలేని నేను ఇంకా జీన్సులు వేసా కానీ కలవలేదనమాట ఎవరు. అందుకోసమని ఇక మళ్ళీ ఎండబెడదానని వాటిని అయితే పక్కా పెట్టా. ఆరిపోయాయి కానీ నడుం దగ్గర ఉండిపోయాయి అనమాట. ఇక నా బట్టలు అన్నీ తీసేసి ఇంకా అక్కడ తలిగించినవి కూడా చాలా వరకు మా వారు ఒక్కసారి వేసుకొని అక్కడ తలిగిస్తాడు. ఇక వాటన్నిటిని నేను మడత పెట్టుకుంటూ కూర్చోవాలి. ఇంక ఎప్పుడైనా సరే అంతే, ఒక్కసారి రెండు సార్లు వేస్తాడు, ఇంకా అక్కడ పెడతాడు. మళ్ళీ ఉతకనా అంటే మళ్ళీ వద్దంటాడు అనమాట. ఎందుకంటే అస్సలు మాయ మాయని బట్టలు అయితే మేమైతే ఎట్లా మాపుకుంటామో, మాపుకోవడం అంటే ఏముంటుందండి, ఇంక ఇంతే కర్రీ చేసేటప్పుడు కర్రీ పడ్డం. ఇంకా మా పాప వాళ్ళు అయితే బిస్కెట్స్ అవి ఇవి తింటున్నప్పుడు పూసుకుంటారు అంతే, ఇంకా అంతకుమించి ఏమి ఉండదు. సినిమా వస్తుంది ఏదో ఇంట్రెస్ట్గా చూస్తూ ఉన్నాం. నేను మా చింతలు ఏమో చూడనివ్వట్లేదు, అదే చూస్తున్నా. నా బట్టలు కూడా హ్యాంగ్లేరే తలిగితే నా బట్టలు అస్సలు ఊరుకోడు, ఎందుకంటే మా ఆయన ఎక్కువ ఉంటాయి అనమాట, చాలా బట్టలు ఉంటాయి. ఇక అవే తగిలించుకుంటూ కూర్చుంటాడు. ఇంకా నా ఎక్కడ లేని తీసి పక్కన పెట్టేసా. ఇంకొచ్చినా మళ్ళీ ఇంకా తలిగించినవా అని అంటాడని అందుకోసం బట్టలు అయితే తీసి అక్కడ తలిగి నేను కూడా మడత పెడుతున్నా. అంటే మొన్న తీసేసి డైరెక్ట్గా హ్యాంగ్లేర్కే పెట్టాలండి, అందుకోసం ఈ బట్టలని నేను వేసుకున్నాయి వేసుకొని వాష్ చేసి మళ్ళీ అక్కడ తలిగిచ్చేసా అనమాట. అందుకోసమని ఇక మా పాప అయితే ఇంక ఏడుస్తుంది, బాగా చికాకు చేస్తుంది. వాటర్ పెట్టానండి, వేడి వాటర్ పెట్టా, అందుకోసమని స్నానం చేపిద్దానని ఇక ఏడుపు చికాకు చేస్తుంది. మొత్తానికైతే పడుకుంది ఫ్రెండ్స్. ఇదన్నమాట ఈరోజు వీడియో వచ్చేసి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను మాట్లాడిన విషయంపై మీకు ఏమైనా అనిపించితే కంపల్సరీ కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి, ఎందుకంటే నాకు తెలియాలి కదా, అందుకోసమని. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే మరి, బాయ్ బాయ్, టేక్ కేర్.